నెల్లూరు నగరంలోని రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో ఈరోజు పోలియో చుక్కల కార్యక్రమాన్ని పలు ప్రాంతాలలో నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా గాంధీ బొమ్మ, ఆర్టీసీ కూడలి, రోటరీ క్లబ్ పరిసర ప్రాంతం, ముత్తుకూరు బస్టాండ్ తదితర ప్రదేశాలలో పోలియో చుక్కల శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నెల్లూరు రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ ఎండి సమీయుల్లా ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో vice president Naresh Chandra Reddy, Nellore rotary club doctors, rotary club సభ్యులు ప్రతాప్ కుమార్ రెడ్డి, సుబ్బారెడ్డి, రాఘవేంద్ర శెట్టి, రవీంద్రనాథ్, ఎం వెంకటేశ్వర్లు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించడం జరిగింది.
అందరికీ నమస్కారం. నా పేరు ఎండి సమీవుల్లా. నేను ఆ, రోటరీ క్లబ్ నెల్లూరు అధ్యక్షుడిగా ప్ర- ప్రస్తుతం పనిచేస్తున్నాను. దేశవ్యాప్తంగా ఈ మార్చి మూడున జరిగే ఈ పోలియో ఇమ్యూనైజేషన్ ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు నెల్లూరు పట్టణంలో రోటరీ ఇంటర్నేషనల్ ఆ, రోటరీ క్లబ్ ద్వారా నాలుగు ఆ, పోల్ మన పోలియో బూత్లు నిర్వహించడం జరిగింది. దాంట్లో భాగంగా ఆ, మన గాంధీ బొమ్మ, తర్వాత ముత్తుకూరు బస్ స్టాండు, దాని తర్వాత మనం ఆర్టీసీ బస్ స్టేషను, తర్వాత మన ఆ, రోటరీ క్లబ్ ప్రెమిసెస్లో, ఈ నాలుగు ప్లేసెస్లో మన ఈ పోలియో ఇమ్యూనై ఇమ్యూనైజేషన్ ప్రోగ్రాము చేపట్టడం జరిగింది. దీంట్లో భాగంగా ఉదయం ఏడున్నర నుంచి ఈ ప్రోగ్రాము సాగుతుంది. చాలా మటుకు ఆ, పిల్లల్ని, ఐదు సంవత్సరాల పిల్లల లోపు గల పిల్లల్ని ఈ ప్రోగ్రాంలో భాగంగా అతన్ని పోలియో డ్రాప్స్ వేయడం జరుగుతూ ఉంది. దీనికి అందరూ సహకరించాలని, ఆ, సహకరించి ప్రతి ప్రతి పేరెంటు తప్పనిసరిగా ఆ, ఈ దేశవ్యాప్తంగా ఈ జరిగే ఈ ప్రోగ్రాంలో పాల్గొని దీన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పుడు గాంధీ బొమ్మ దగ్గర నిర్వహించారు కదా, ఇప్పుడు ప్రస్తుతానికి ఎంతవరకు పిల్లలు ఇక్కడ పోలియో డ్రాప్స్ వేసుకోవడం జరిగింది?
గాంధీ బొమ్మ ఆ, గాంధీ బొమ్మ దగ్గర ఈరోజు ఏడున్నరకే ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. దాదాపు అరవై ఐదు పిల్లల్ని ఇప్పటి ఇప్పటికి ఇప్పటికీ పోలియో డ్రాప్స్ వేయడం జరిగింది. ఇంకాను ఈ సెంటర్ కాబట్టి ఎక్కువ పిల్లలు రావడం జరుగుతూ ఉంది. కంటిన్యూస్గా ఉదయం నుంచి ఈ ప్రోగ్రాము జరుగుతూనే ఉంది.
టైమింగ్ విషయానికి వస్తే మార్నింగ్ నుంచి ఈవినింగ్ ఎప్పటి వరకు ఉంటుంది సార్?
మార్నింగ్ ఇది మార్నింగ్ ఏడున్నరకి స్టార్ట్ అయ్యి సాయంత్రం
అమ్మా, ఒక్క నిమిషం ఉండు.
మార్నింగ్ ఏడున్నర నుంచి సాయంత్రం నాలుగు వరకు ఈ ప్రోగ్రాం జరుగుతుంది. పేరెంట్స్ అందరూ గుర్తించి దీంట్లో పాల్గొని తమ పిల్లలకి పోలియో డ్రాప్స్ వేయాల్సిందిగా మనవి చేస్తున్నాం.
Thank you sir.
నా పేరు బెజవాడ నరేష్ చంద్రారెడ్డి. నేను రోటరీ క్లబ్ నెల్లూరుకి వైస్ ప్రెసిడెంట్ని. ఆనవాయితీగా రోటరీ క్లబ్ రోటరీ సంస్థ అనే వాళ్ళము ఈ పోలియో నిర్మూలనకి గత నలభై సంవత్సరాలుగా పాటుపడతా ఉన్నాము. ఆల్మోస్ట్ మనకు తెలిసి దాదాపు మూడు వందల కోట్ల రూపాయలు దీనికి ఖర్చు చేయడం జరిగింది ప్రపంచవ్యాప్తంగా. ఇక్కడ ప్రస్తుతం ఏంటంటే ప్రభుత్వం వారు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వారు మూడో తారీఖు మార్చి ఈ సంవత్సరం నిర్ణయించి మన భారతదేశంలో పోలియో అనేది లేకపోయినా పక్క దేశాల్లో ఉంది కాబట్టి సేఫ్టీ ఆస్పెక్ట్ కోసం మూడు చుక్కలు ఐదు సంవత్సరాల పిల్లలకి ఇవ్వమని ప్రభుత్వం వారు ఆదేశించున్నారు. అట్లాగే ఈ ఈ రోజున మార్చి మూడో తారీఖు ఆదివారం రోజు ఫిక్స్ చేస్తున్నారు కాబట్టి మా క్లబ్ తరఫున మేము గవర్నమెంట్తో మమేకమై చేస్తూ ఉన్నాము. ప్రస్తుతం మా క్లబ్ తరఫున దాదాపు పదకొండు మంది మెంబర్స్గా ఫామ్ అయ్యి గాంధీ బొమ్మ సెంటరు, ఆర్టీసీ క్లబ్బు, నేను ఆర్టీసీ బస్ స్టాండ్లో, ముత్తుకూరు గేట్ సెంటరు, మా రోటరీ క్లబ్లో ఎంట్రన్స్ నాలుగు బూతులు పెట్టుకొని మేము పిల్లలకి పోలియో చుక్కలు ఇస్తా ఉన్నాము. సో మిగతా వారు కూడా ఎవరైనా రాని పిల్లలు కూడా తొందరగా వచ్చి ఐదు గంటల లోపు ఈ అవకాశాన్ని వాడుకుంటే మంచిదని మా రిక్వెస్ట్.
ఈ కార్యక్రమం మార్నింగ్ ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది సార్? ఎప్పటి వరకు జరుగుతుంది?
అది ఉదయం ఎనిమిది గంటల నుంచి స్టార్ట్ అయ్యి సాయంత్రం ఐదు గంటల వరకు ఉంటుంది. ఇక్కడ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు. అలాగే రోటరీ క్లబ్, మిగతా సేవా సంస్థలు కూడా కొంతమంది ఇన్వాల్వ్ అయ్యి చేస్తూ ఉన్నారు.
ఈ రోటరీ వాళ్ళకి సంబంధించిన శిబిరాలు ఎక్కడెక్కడ మీరు నిర్వహించడం జరిగింది?
ప్రస్తుతం రోటరీకి సంబంధించి గాంధీ బొమ్మ సెంటరు, ముత్తుకూరు గేట్ సెంటరు, ఆర్టీసీ bus స్టాండ్లో, మరి ఈ రోటరీ క్లబ్ దగ్గర మొత్తం నాలుగు స్థానాల్లో ప్రస్తుతాన్ని మాకు కేటాయించారు. అవి మేము నిర్వహిస్తూ ఉన్నాం.
ఇది సాయంత్రం వరకు నిర్వహించడం జరుగుద్ది.
ఐదింటి వరకు ఉంటుంది.
మీ పేరు సార్?
నా పేరు బెజవాడ నరేష్ చంద్రారెడ్డి. నేను క్లబ్కి పై సంవత్సరం నేను కాబోయే ప్రెసిడెంట్.
ఓకే అండి, thank you very much.
Venkateswarlu, నేను రోటరీలో ఉంటున్నాను. ఈరోజు పోలియో డే సందర్భంగా రోటరీ వాళ్ళ ఆధ్వర్యంలో నాలుగు దగ్గరల వేస్తున్నారు. వాళ్ళ మున్సిపాలిటీ తరఫున సిస్టర్స్ని వాళ్ళందరినీ వాళ్ళు ఇచ్చారు. మేము ఇక్కడ సూపర్వైజన్ ప్లస్ వాళ్ళని వాళ్ళని కన్విన్స్ చేయడము ఎట్సెట్రా మేము చేస్తున్నాము, ఎడ్యుకేట్ చేయడము అది.
ఈరోజు పోలియో డే ప్రకారంగా ఈ మూడో తారీఖు రోటరీ క్లబ్ వాళ్ళు, రోటరీ క్లబ్ తరఫున మేము రోటరీ వాళ్ళ తరఫున పోలియో డే సందర్భంగా మేము పోలియో డ్రాప్స్ ఏర్పాటు చేసాము ఆర్టీసీ బస్ స్టాండ్లో. ఉదయం నుంచి
సార్, ఈరోజు ఈ రోటరీ తరపున మీరు ఏర్పాటు చేసిన శిబిరాలు ఎక్కడెక్కడ నిర్వహించడం జరిగింది సార్?
ఈరోజు మా రోటరీ క్లబ్లో ఆర్టీసీ ట్రంక్ రోడ్డు, గాంధీ బొమ్మ, ముత్తుకూరు బస్ స్టాండ్ దగ్గర ఏర్పాటు చేసాం.
ఎన్ని గంటలకి స్టార్ట్ చేశారు సార్ మార్నింగ్?
మేము మార్నింగ్ సెవెన్ థర్టీ నుంచి దాదాపు ఇరవై ఐదు మంది దాకా మేము పోలియో డ్రాప్స్ వేయడం జరిగింది. సాయంకాలం నాలుగు ఐదున్నర వరకు మేము డ్రాప్స్ వేస్తాము.
ఓకే సార్, మీ పేరు సార్?
నా పేరు రవీంద్రనాథ్, రొటేరియన్.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.